అందరికీ హాయ్ అండి, welcome back to my channel quick recipes Telugu. ఇవాళ మన ఛానల్లో క్విక్గా అయిపోయే ఒక రెసిపీ చూపిస్తానండి. పిల్లలు ఆకుకూరలు తిననప్పుడు ఒక్కసారి ఈ పాలకూర పకోడీని నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఆకుకూరలు ఇష్టం లేని వారు కూడా ఈ రెసిపీని ఎంతో ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే యూస్ చేస్తూ ఎలా చేస్తారో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 5 ఆనియన్స్కి 3 పాలకూర కట్టల్ని ఈ విధంగా కట్ చేసుకొని వాష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు 4 పచ్చిమిర్చిని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. గుప్పెడు కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ కారం, half table spoon salt, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకుందాము. వాటర్ వేయకుండా ఒకసారి కలుపుకుందాం. ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చాయి కదా. మనం ఇంకా ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 కప్స్ వరకు శనగపిండి వేసుకున్నాను. మీకు వాటర్ సరిపోకపోతే పైన కొద్దిగా లైట్గా చల్లుకోండి. నాకైతే ఆనియన్స్లో వచ్చిన వాటరే సరిపోయినాయి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి పకోడీలాగా. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి. హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే పకోడీ అనేది కలర్ చేంజ్ అవుతుంది, టేస్ట్ అనేది అంత బాగుండదు. పకోడీ వేసంగలే గరిటె పెట్టి కలపొద్దండి. ఒక 1 మినిట్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం గరిటె పెట్టి కలపాలి, అప్పుడైతేనే బాగా వస్తాయి, లేదంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. 1 మినిట్ తర్వాత మనం ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ palakura pakodi రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to quick recipes Telugu. మరో కొత్త రెసిపీతో రేపు కలుద్దాం. Until then, bye.